నాయన కుమార,
హలో హలో
నా ఏడు మంది కుమారుల్లో చిన్నవాడు నాకు చాలా ప్రేమగా ఉండేవాడు నువ్వు.
వాడే నీకు పుట్టిండేవాడు.
ఏం ఇట్లా చేసుకొని వచ్చాయి నువ్వు? ఒక బ్యూటీ పార్లర్ పంపించింటే
ఊ డాడీ మేకప్ పెళ్ళికా?
అయితే కూర్చోపో, పాకెట్టుకొచ్చినామో.
ఓ భీము బెల్ల ఎత్తుకున్నాను కా వదినమ్మా.
మా వదిన గారు.
లోపలికి వెళ్ళిపోలా. అయ్యా ఏం పని?
వదినా, వీళ్ళందరూ సంసారులేనా?
కాదమ్మా, మేమంతా లంజిలో.
ఎప్పుడో తెలుసు నాకు, నువ్వు బైపల్లికి పోయినప్పుడే. వదినమ్మా, నీ కొడుకేడి?
నాయన కుమారా, యాలొదినా?
నేనే తను ఎల్లుడా?
నా కొడుకు.
నేనే తను ఎల్లుడా?
ఏమైంది?
మొగుడు ఒప్పుకోకుంటే నేను కదా ఒప్పించేసి.
ఎంత నేత బిడ్డకి చేసినావమ్మా. కూర్చోడా.
బాగున్నా నాయనా?
మాన్నత
ఎన్నిసార్లు జరిగిందే
ఏందితా?
పెళ్ళి?
లేదు ఒకసారి ఇప్పుడే
ఒకసారి జరిగింది కదా.
ఇప్పుడే పెళ్ళే.
వాళ్ళే ఒప్పుకున్నాను. వదినమ్మా,
గుండెగా నాశనం చేస్తున్నాడు.
మళ్ళా కొట్టేదే.
బాగుంది వాడు చెప్పిన మాట తింటే.
ఓనాడు రంగేసినాడు, ఏమని మూతి బిసి. ఆహా, కనతల్లి పెట్టి అయ్యా అయ్యవారా ఎర్లయ్యవారా
ఓం శుక్లాంబరధరాయ నమః. ఓం శుక్లాంబరధరాయ నమః.
రే హరి.
కామకేశ్వరాయ నమః.
ఏయ్, నీ అమ్మని చెప్పుకున్నా. ఏమి ఏం నీ అమ్మ ఏమంతరాలవే గుంటూరు వాళ్ళకేమో పుట్టించున్నారు.
ఓం శుక్లాంబరధరం నమః. మా సరేమా, రాని రాని మా లోపల జరిపేద్దాము.
భీము బ్యాన్లో వస్తాడా ఎవరు?
మేము ఎతకరా పోయితాక
సరేనా? ఓం భీము బేళ్ళు దాని పెరిగిన ఆయన మహా, మీరు ఎక్కడ వింటారు ఆయన మహా, మీరు ఏం చేస్తారు ఆయన మహా, తాకండి ఆయన మహా, గట్ట చెప్పు ఆయన మహా.
ఆయా ఎప్ప మళ్ళీ పెట్టుకున్నాడంట.
చాడతాను, ఎత్తుకో ఎత్తుకురా. ఆకొక్క ఆకొక్క పెట్టు కలుతలే.
చాడతానా?
వాళ్ళకి తెలియదు అందుకని.
ఆకొక్క పెట్టు దాంట్లో ఆకొక్క పెడితే చదువు పిల్లలు పెట్టి పెళ్లి కూడా పెళ్లి కూతురికి.
వన్నిట్లో జరుగుతుంది ఏమో పట్నం వచ్చి పడతా
మా అయ్యో బ్రాహ్మణుల ముందర జరగకూడదమ్మా. ఓ ఏమనండి?
అవి అన్ని కింద బాల్ నాని.
ఓం శుక్లా మా పెళ్లి కొడుకోళ్ళమ్మ ఎవరమ్మా? పెళ్లి కొడుకోళ్ళమ్మ ఎన్ని దినాలు మొండ మోసా
పెళ్లి కొడుకోలమ్మ నేనే ఈ పక్క కొడతా నేను.
కాదమ్మా. ముహూర్త మో బ్రాహ్మణులకు పరకు చూపించాను, అట్లా చూపించకూడదమ్మా.
ఏ ఏటి మాటలు ఎవరు నువ్వు అనేది?
లేకపోతే
మా అన్న గురకొర పాలు ముందు మా అన్నకు
అంటే మూ ముహూర్తాలు పెట్టుకోనే.
మోతాలు కట్టుకొని
ఓం శుక్లాంబరమయ
మా అన్న రెండు వేల ఇరవై ఆరు సోల్లేడు పాపం.
ఉన్ని ఉన్ని శుక్లమయ
పెళ్లి కొడుతురుకో
మా పెళ్లి కూతురు వాళ్ళమ్మ ఎవరమ్మా?
నేనే నాయనా,
ఎన్ని దినాలే పెద్ద బిడ్డ అయ్యా?
అందుకే మా వదిన నీకు పరకు చూపించింది.
నీళ్ళమ్మా ముహూర్తానికి టైం అవుతుంది నాయన, వదిలి వదిలేసిరండి ఇట్లా.
స్వామి
మాంగళ్యం తంతునామీనా మమనే
కాదా ఆడదాని కన్నా ముక్కుండేది గొడ్డాన కొడక
ఇట్లే కొట్టేయను అందుకే
ముడ్డన్నా ఉంది నీ కొడుకు.
ఉందమ్మా సుమారు మూడు జాన్లు.
ఏ నడివే అంటుకుంది.
ముత్యాల హారతి ముత్తైదులు
శృతి పట్టుకోమనయ్యా ఎవరు
ఆహా ముత్యాల హారతి ముత్తైదులెల్లనే పగడాల హారతి పది పెట్టలేవరే హారతి లేసి ఇంటికి పోండమ మీరు మాకేనం ఏసేనం పనికి నిలబారా.
పెట్టలాగలిగా చిటికినేలు పట్టుకొని చిన్నమ్మను తోడుకొని ఆరతి కై కొనరా శ్రీరామచంద్ర ఆరతి కై కొనరా.
మా వదిన గారు, నీ కుమార్తెకి నాకు వాడు పెళ్లి చేస్తున్నాము.
వదినమ్మా. అవును తల్లి,
నీ కూతురికి విద్దు బుద్ధి మాది చెప్పి నాకు వాళ్ళు కొంట పడ్డానికి చూడ. ఏం పేరు నీ పేరా? నీ పేరా వరంగా.
అలాగనే తల్లి. అధికారమన గోహిందో అమ్మ రావేనా చిన్న కూతుర కూతురు చిన్నమ్మ అలా చిన్నమ్మ
అయ్యో దండమమ్మ పది వేలు దండమే నన్ను గల్లాసనాను అమ్మ నన్ను గల్లాసనని
అమ్మ అత్త మామల మాటకు తల్లి అతి మీర నువ్వు అతి మీర వద్దు.
తల్లిగా మామల మాటలు తల్లి అతి మీరానమ్మా మీరానమ్మా
తోడు కోడళ్ళ మాటలమ్మ
తల్లిగా అయ్యో తోడి కోడల మాట తల్లి తోసేయనమ్మా తోసేయనమ్మా
మా బావ మరుదుల మాటకమ్మ బదులు చెప్పారాదు
తల్లి ఆ బాబ మరుదుల మాట తల్లి వదలాడానమ్మా తల్లి వదలాడానమ్మా.
ఈడు వారితో తోడు వారితో ఆటలాడ
అలాగనే తల్లి గారు
నువ్వు ఆటలాడవద్దు.
ఏడు వారితో జోడు వారితో కలిసి తిరగానమ్మా తల్లి ఆటలాడానమ్మా.
బతికి పెట్టాక ముందుగా తల్లి భోంచేయరాదు, భోంచేయవద్దు.
తల్లి గారు బతికి పెట్టండి ముందు తల్లి బొంతేయనమ్మా.
తల్లి ఎల్లడూ దిలనమ్మా.
పుట్టినింటికి మెట్టినింటికి పేరేతావమ్మా.
మెట్టినింటికి పేరు తెచ్చదాను తల్లి, పేరు తెచ్చదాను.
అమ్మా కుమార్తె, బాలపాయమని నీకు మాంగళ్యమ్మ మెడక కట్టించినాను.
అమ్మ తల్లి గారు. అవును తల్లి,
కొత్తగా అత్తవారింటి కాపురం వెళ్ళుచున్నావు తల్లి.
అవును కదా తల్లి గారు.
అత్త మామల మాట అతి మీరకుండా,
అలాగనే తల్లి,
తోడుకోడళ్ళ మాట తోసేయకుండా, బావమరుదులు చెప్పిన మాటకు బదులు చెప్పకుండా, ఈడు వారితో జోడు వారితో ఆటలాడకుండా, ఎంత ఆకలేసిన నువ్వు భర్తకు భోజనం పెట్టింది భోజనం చేయద్దమ్మా.
అలాగే తల్లి గారు, అలాగనే తల్లి, అలాగనే తల్లి గారు,
ఎన్ని కష్ట నష్టములు వచ్చిన మద్దిలేటి మహాన్ని బాబుని మరవక అలాగనే పుట్టినింటికి మెట్టినింటికి పేరు దేవల్లమ్మా.
తల్లి గారు,
అమ్మా తల్లి బాధ్యతగా నిన్ను పసుపు కుంకుమ పోగుదారములతో అత్తవారింటికి చెరచారలు పెట్టి సాగనింపెదనమ్మా.
తల్లి గారు, అలాగనే తల్లి గారు,
గోవిందా, నువ్వు పుట్టినప్పుడే ఆడబిడ్డని పేరు పెట్టిరమ్మా.
తల్లి గారు.
ఆడబిడ్డవు గాక ఈడా బిడ్డవవుతావా?
గోవింద హర మహ రామ ఓ రామ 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 హరియ రామ గోవింద రామ రామ రామ.
ఒక్కకు వడి బాలే రామ తల్లగట్టిందో. రాండి ముగ్గురు ఎవరన్నా. గోవిందా, ఆకులో కలొడి బాలుగడ్డ ఇలమకొండమ్మా.
అయ్యో రామ రామ
ఓ ఎవరన్నా ముగ్గురు రాండికా.
రామ రామ హరియ రామ గోవింద రామ రామ రామ.
పసుపు కుంకమే పోగుదారమే తల్లవిచ్చిందో. గోవిందా, పసుపు కుంకమే పోగుధారమే తల్లవిచ్చిందో అమ్మా. అమ్మ నన్ను విడిచి ఓలుగొండకు ఇడవి వస్తావా?